హాయ్, హలో, నమస్తే అండి. RAWgini Vlogsకి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇప్పుడు నేను చూపించే వీడియోలో మీకు పొనగంటి ఆకు పెసరపప్పు ఫ్రై చూపిస్తున్నానండి. దానికి కావాల్సిన ముందు పొనగంటి ఆకుని శుభ్రంగా కడిగేసుకుని పక్కన పెట్టుకుని, అలాగే స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక దానికి సంబంధించిన దినుసులన్నీ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు ఇవన్నీ దినుసులన్నీ వేసుకుని ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. అది కాస్త వేగనిచ్చి మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న పొనగంటి ఆకును అందులో వేసుకోవాలి. అది కాసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ ఒకసారి రెండుసార్లు కదుపుకుంటూ ఉండాలి. ఇది వాటర్ పోయకూడదు, ఆవిరి మీదే ఫ్రై అవ్వాలి. అలాగే అది కాస్త వేగాక మనం ఒక అరగంట కానీ గంట కానీ పెసరపప్పుని నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. నానబెట్టుకున్న పెసరపప్పుని అందులోకి వేసేసుకోవాలి. అది వేసాక కాస్త సాల్ట్ని కూడా వేసుకుని కాసేపు మగ్గనివ్వాలి మూత పెట్టి. అలాగే ఆ పెసరపప్పు లైట్గా ఉడకపోతే కనుక లైట్గా వాటర్ని చిలకరించాలి తప్ప వాటర్ అయితే పోయకూడదు అందులో. ఈ ఫ్రై అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పొనగంటి ఆకు కంటి చూపును మెరుగుపరుస్తుందండి. పెసరపప్పు చలవ చేస్తుంది. ఈ రెండు కాంబినేషను టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే దానికి తగినంత కారం కూడా వేసుకోవాలి. కారం వేసుకొని కాసేపు మగ్గనివ్వాలి. అది కూడా వేసుకున్నాక ధనియాల పౌడరు అలాగే కొబ్బరి కూడా వేసేసుకుని కాసేపు మగ్గనివ్వాలి. టేస్ట్ అయితే అదిరిపోద్దండి. ఇది పూరీకి కానీ చపాతీకి కానీ రైస్కి కానీ దేనికైనా సరే చాలా చాలా బాగుంటుంది టేస్టు. మీరు కూడా ట్రై చేయండి. తరచూ పొరగంటి ఆకు తింటూ ఉంటే మంచిదండి. కాల్షియం, ఐరన్ కూడా ఉంటుంది ఇందులో. ఆకుకూరలు ఎక్కువగా తింటూ ఉంటే మంచిది. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇది పెద్ద వీడియో మీరు చూడాలనుకుంటే కనుక కింద లింక్ షేర్ చేశానండి, నచ్చితే ఒకసారి చూసేయండి. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి ఎలా ఉందో. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఉంటాను, బాయ్.